హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. తుఫాను ముందు నిశ్శబ్దం అన్నట్టు ప్రభాస్ కథానాయకుడిగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి ఏడి జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో పెద్ద సినిమాలు ఏవి ఆసక్తి చూపించకపోవడంతో ఇక చిన్న సినిమాలు తమ అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధమయ్యాయి. మరి ఈ వారం థియేటర్లో రాబోతున్న ఆ సినిమాలు ఏంటో, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. కాండ్రకోట మిస్టరీ. వరుణ్ సందేశ్ కథానాయకుడిగా రాజేష్ జగన్నాథ్ దర్శకత్వంలో వహిస్తున్న చిత్రం నింద. కాండ్రుకోట మిస్టరీ అన్నది ఉపశీర్షిక. ఈ మూవీలో తనికెళ్ల భరణి, భద్రం సూర్యకుమార్ కీలక పాత్రలు పోషించారు. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించామని, విభిన్న కాన్సెప్ట్తో వచ్చిన చిత్రం ఇదని, కాండ్రుకోట మిస్టరీ వెనుక కథ ఏమిటి, నింద ఎవరిపై అన్నది ఈ చిత్రంలో కీలకమని చిత్రబృందం తెలియపరుస్తూ జూన్ 21న ప్రేక్షకుల ముందు విడుదల చేస్తున్నామని చిత్రబృందం తెలియపరిచింది. ఇక మంచి దెయ్యం అంటున్న వెన్నెల కిషోర్. ఇటీవలే చారీ 111తో అలరించిన హాస్య నటుడు వెన్నెల కిషోర్ ఇప్పుడు హర్రర్ థ్రిల్లర్తో రాబోతున్నాడు. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం ఓఎంజీ. ఒక మంచి గోస్ట్ అనేది ట్యాగ్ లైన్. నందిని శ్వేత హీరోయిన్ గా శంకర్ మార్తండ దర్శకత్వం వహించగా, ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ జూన్ 21 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. హనీమూన్ వినోదం. చైతన్యరావు, హెబ్బా పటేల్ జంటగా నటిస్తున్న చిత్రం హనీమూన్ ఎక్స్ప్రెస్. బాలరాజశేఖర్ దర్శకత్వం వహించగా కేకేఆర్ బాలరాజు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాలో తనికెళ్ల భరణి, సుహాసిని ముఖ్య పాత్రలు పోషించగా, రొమాంటిక్ కామెడీ కథగా రూపొందుతున్న చిత్రం ఇదని, ఇంటిల్లపాదిని అలరించేలా ఉంటుందని, చైతన్యరావు హెబ్బా పటేల్ జంట అలరించేలా ఉంటుందని, జూన్ 21న ప్రేక్షకుల ముందుకు రానుందని చిత్రబృందం తెలియపరిచింది. సీతా కళ్యాణ వైభోగం. ఈ సినిమాలో సుమంత్ తేజు, గగన్ నిహారు, గరియా చౌదరి ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటాయని, కొన్ని యాక్షన్ సీన్లు, సెంటిమెంట్ డైలాగులు ఫ్యామిలీ ఆడియన్స్ ని దగ్గర చేస్తాయని చిత్రబృందం తెలియపరుచుతూ జూన్ 21న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ప్రభుత్వ కళాశాల పుంగనూరు సినిమా ఆడియన్స్ ముందుకు రానుంది. అన్ని వర్గాలు నచ్చే విధంగా ఈ సినిమాను రూపొందించామని డైరెక్టర్ శ్రీనాథ్ పుంగనూరు తెలిపారు. ఈ మూవీ జూన్ 21న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీలో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.